కృతः.
చతురాత్మా చతుర్వ్యూహ చతుర్ద్రష్టా చతుర్భుజः.
రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజా.
అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః.
ఉపేంద్రో వామన ప్రాంశురమోఘः శుచిరోర్జితः.
అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః.
వేద్యో వైద్యः సదా యోగి వీరः మాధవో మధో.
అతీంద్రియో మహామాయో మహాసాహో మహాబలః.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహద్యుతిः.
అనిర్దేశ వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాధృత్.
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాసः సతాంగతిः.
అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః.
మరీచిర్దమనో హంసः సుపర్ణో భుజగోత్తమः.
హిరణ్యనాభ
స్తోత్రం స్తుతిస్తోతారణప్రియः.
పూర్ణ పురయిత పుణ్య పుణ్యకీర్తిరనామయः.
మనోజవస్తీర్థకరో వసురేతా వసుప్రదः.
వసుప్రదో వాసుదేవో వసుర్వసునాహి.
సద్గతి సత్కృతి సత్తా సద్భూతిः సత్పరాయణः.
శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునः.
భూతావాసో వాసుదేవः సర్వాసుల్లయో నలः.
దర్పః దర్పదో దుర్తో దుర్ధరో దాపరాజితः.
విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిరమూర్తిమాన్.
అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననः.
ఏకోనైకः స వక్కः కిం యత్తత్పదమనుత్తమో.
లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలः.
సువర్ణవర్ణో హేమాంగో వరాంగచ్చందనాంగది.
వీరः విషమాశూన్యో హృతాశీరచలచలः.
అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్.
సుమేధామేధజో ధన్యా సత్యమేధాధరాధరः.
ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ.
అచలాం శ్రియమాప్నోతి శ్రేయం ప్రాప్తమనుత్తమం.
భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి.
భవత్యరోగో ధృతిమాన్ బలరూపా గుణాన్వితः.
రోగార్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్.
భయాన్ముచ్యేత భీతస్థో ముచ్యేతాపన్నాపదः.
దుర్గాణ్యతితరత్యాసు పురుష పురుషోత్తమో.
సువర్ణామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితः.
వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవపరాయణः.
సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం.
వాసుదేవ భక్తానామశుభం విద్యతే క్వచిత్.
జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే.
స్తవమదీయాన శ్రద్ధా భక్తి సమన్వితः.
యుజ్యేదాత్మా సుఖశాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిः.
న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతి.
భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే.
చంద్రార్కనక్షత్రం కం దిశోర్భోర్మహోదధి.
విభీషణమానాలంకేశ్వర प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।
राम द्वारे तुम रखवारे, हो सब आज्ञा बिनु पैसारे।
सब सुख करై तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना।
आपन तेज संहारो आपै, तीनों लोक हांकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमंत वीरा।
संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै।
आरोग्य प्रताप तुम्हारा, है वर सिद्धि जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता।
राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा।
तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै।
आज्ञा पालन रघुपति कर हनुमंत भक्त कहाई।
और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई।
संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल बीरा।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
शत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई।
అధ్యాయము పురంజనుడు మొదటి భాగం. ఈ విషయం ప్రాచీన బర్హి ఉద్ధారానికై నారదుడు చెప్పిన కథయే పురంజనుని చరితము. పూర్వము పురంజనుడనే రాజు ఉండేవాడు. మహత్కార్యాలచే అతడు ఎంతో ప్రసిద్ధి చెందాడు. అతనికి అవిజ్ఞాతుడనే మిత్రుడు ఉండేవాడు. అతడు చేసే పనులేమిటో ఎవ్వరికీ తెలియదు. చక్కని నివాస స్థానాన్ని పొందుదామనే ఉద్దేశంతో పురంజనుడు ప్రపంచమంతటా తిరిగాడు. అయినా తనకు పూర్తిగా నచ్చిన స్థానమేది అతనికి కనబడలేదు. అయినా అతడు పట్టు విడవక తన ప్రయత్నాన్ని కొనసాగించాడు. ఒకసారి ఈ విధంగా వెతుకుతున్నప్పుడు అతనికి హిమాలయ దక్షిణ ప్రాంతంలో 9 ద్వారాలు కలిగినది, సర్వలక్షణయుతమైనది అయిన ఒక పురం కనబడింది. ఆ పురం సర్వశోభితంగా ఉంది. ఎత్తైన ప్రాకారాలు, గవాక్షాలు, తోరణాలు కలిగిన ఆ పురములో ఉద్యానవనాలు ఉన్నాయి. నివాస స్థానాలు బంగారు, వెండి, లోహముతో శిఖరాలతో అలంకరించబడి ఉన్నాయి. పురము వెలుపల ఒక కొలను ఉంది. దాని చుట్టూ సుందరమైన వృక్షాలు ఉన్నాయి. వృక్షాలతో నిండిన ఉద్యానవనంలో ఒక అందమైన వనిత చరించడం పురంజనుడికి కనిపించింది.
కేశవ మాధవ యాదవ రాధే కృష్ణ రాధే శ్యామ్.
జయ మురళీ శ్రీధర రాధే కృష్ణ రాధే శ్యామ్.
జయ మురళీ శ్రీధర రాధే కృష్ణ రాధే శ్యామ్.
భక్తవత్సల రాధే శ్యామ్, భగవత ప్రియ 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 రాధే శ్యామ్.
కేశవ.